ఆల్రెడీ.
గుడ్ బ్యాటింగ్ అమ్మా.
Good fielding.
Prabha good bowling. అలాగే గా దుర్గారావు.
తీసండి వికెట్లు.
బ్యాటింగ్ స్టార్ట్ అయిపోయింది.
మాయా.
బాబు బాబు బౌలర్ వెయిట్ వెయిట్. బాబు మున్షి గారు దయచేసి బయటకు వచ్చేయండి.
బాబు మున్సివ్ గారు.
Please request.
Hi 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 hi, like చేయండి.
గుడ్ బౌలింగ్ అమ్మా. గుడ్ వికెట్ కెప్టెన్ దుర్గా నుండి.
గ్యాప్ ఎవరు ఇంకా బాల్ చేతిలో ఉన్నా లేకపోతే వికెట్ అవుట్ అంటారు.
బాబు ఎంపీస్ ఇద్దరు కూడా ఏ డిసిజన్ ఇచ్చినా దయచేసి కొంచెం ఆలోచించి ఇద్దరు మాట్లాడుకొని ఇవ్వండి. ఫైనల్ ఇది, తొందరపడి నిర్ణయాలు వద్దు.
షేకు షేకు హాయ్ చెప్పు.
Well play, well play. First wicket is gone. చిన్న భాయ్ అయిపోయింది.
ఎవరైనా కనబడుతున్నారా జనాలు? ఆ జనాలు జనాలు. హాయ్ చెప్పు, హాయ్ చెప్పు.
హాయ్ ఫ్రెండ్స్, నేను ఉప్పల్ బాల్ ఫ్రెండ్స్, చూడడానికి వచ్చాను ఫ్రెండ్స్. Bye friends.
Batsman Vamsi Reddy గారు ఈ సీజన్ కూడా చాలా అద్భుతంగా ఆడారు. చూడాలి మ్యాచ్ ఏం చేస్తారు.
మా ఊరు ప్రెసిడెంట్ వచ్చాడు అన్నట్టు.
గుడ్ బౌలింగ్ అమ్మ గాబ్ దుర్గారావు.
సీఎం గారు ఇక్కడ ఉన్నారు.
అలాగే ఈ చేతి పేరు మరో డాన్సర్ పేరు గురునాథ్ రెడ్డి గారు ఎక్స్ సర్పంచ్ వస్తున్నారు.
కానీ ఏ స్టేట్ కో తెలీదు.
టెంట్ గారికి వచ్చేయడానికి మరీ మరీ కోరుతున్నాం గురునాథ్ రెడ్డి గారిని.
ఎవరా? ఏ నిలబడినాడు కాదా, అవతల ఉన్నాడు కూడా అలాంటి వాడేనే.
అరే నీ మాటలన్నీ వినపడతాయిరా.
హాయ్ ఫ్రెండ్స్, మరి మ్యాచ్ చూడడానికి వచ్చినందుకు thank you. చెప్పు ఏదో ఒకటి.
చెప్పు.
చెప్పాను.
చెప్పరా.
Hi friends, bye.
Hi hi, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. చెప్పు. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
మీ ఇంట్లో వాళ్ళు కూడా చెప్పండి.
చెప్పండి రా. మీరు కూడా. షేకు చూపించేసారు ఆల్రెడీ.
గుడ్ బౌలింగ్ అమ్మ, డాట్ బాల్. ఫోటో ఎక్కడున్నా టెంట్ దగ్గర రావాలమ్మా.
Hi hi.
చూడండి, మ్యాచ్ దగ్గర తనుకుంటున్నారని చూపించట్టు కదా.
గుడ్ బౌలింగ్ అమ్మ గాబ్ దుర్గారావు.
అయ్యో.
ఎవరు లేరు.
ఎవరు లేరా? ఆన్లైన్లో ఎవరు లేరా?
ఎవరు లేరు, 3 మెంబర్స్ ఉన్నారు.
వా 4 అడ్డేశాడు.
ఇప్పుడు నువ్వు ఎవరి సైడ్ ఉన్నావు చెప్పు.
నేనా ఎల్లో టీ షర్ట్ సైడ్. నేను రెడ్డి కంచర్ సైడ్. ఎవరికి వెళ్తున్నా ఎంజాయ్ చేస్తాను. సో వాళ్ళు వీళ్ళని ఉండదు.
సరే నువ్వు ఆగు.
మ్యాచ్ మాత్రం ఫైనల్ మ్యాచ్ చాలా
చూడు, నిన్నే వెళ్తున్నారా
అలాగే మా గురునాథ్ రెడ్డి గారికి
అంటే ఎంతమంది ఉన్నావు?
ఇక్కడ ఎంతమంది ఉన్నావు? ఎన్ని తెచ్చావు? మాకు వద్దులే.
అయితే ఇటు ఇచ్చే.
రెండవ వేయడానికి కెమెరామెన్ తోటయ్య ఆర్కే లయన్స్ నుండి.
ఇప్పుడే వచ్చాడు అందగాడు, జిల్లాకు అందగాడు, ఆరాడు అందగాడు.
జూమ్ చేసా అన్నా. నా ఫోన్ ఎంత మరి ఏం చేయను.
చాలా అద్భుతమైన ప్రదర్శన చేసే
అందరూ జాగ్రత్తగా ఉండండి. ఈరోజు తాగేసి రోడ్ల మీద తిరగకండి. సంక్రాంతి అని పండగ బాగా చేసుకోండి.
నేను తిన్ను, నేను ఐస్ క్రీమ్ తిన్ను. అసలే నాది అస్సలు తిన్ను.
గుడ్ బ్యాటింగ్ మంచిరెడ్డి గారు. Fielding Ganesh.
4 line కాడికి వెళ్ళిపోమా అలా పరిగెట్టుకుని.
Single run.
జో హాయ్ చెప్పు జో. జో ఇటు ఇటు జో.
గుడ్ బౌలింగ్ అమ్మ రాజు.
దెయ్యాలా ఉంటాం కాబట్టి కెమెరాకు మొహం చూపించాం.
సరే చూసాయా మీకోసమే క్రికెట్ పెట్టా.
బా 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 అన్న వా, వాళ్ళ కోసం నువ్వు వచ్చావు, వాళ్ళు క్రికెట్ ఆడుతున్నారు. బా
బౌలింగ్ అమ్మ కెమెరామెన్
కెమెరామెన్ చింటూ, గంగాధర్ రాంబాబు కాదు, కెమెరామెన్ చింటూ. గ్రౌండ్ మధ్యలో పిచ్ మధ్యలో ఆడుకుంటున్నాడు చూడండి.
మా మరదలు.
నీకు ఇంత గంటకే కాసేద్దామయ్యా, నాకు వద్దు.
కావాలంటే మాకు మా తమ్ముడు కొంటాడు.
అంతే, కానీ ఇప్పుడు కొనలేము, తర్వాత కొంటాం. ఐసా రమ్మన్నాను, ఇక్కడ రమ్మని, ఏది కావాలి మనం వెళ్ళొద్దు.
తమ్ముడు నువ్వు నాకు కొంటావు కదా?
కొంటాను.
ఏం తమ్ముళ్ళు?
మరి కొంటానన్నా ఏం తమ్ముళ్ళు అంటావు? ఏది అర్థంగా స్టెప్ కనబడుతున్నావా నువ్వు? ఓకే, చాలా అందంగా ఉన్నావు. అడిగిపోయింది. శేఖర్ బాధపడుతున్నాడు 6 వెళ్ళలేదని.
మేము అక్కడ ఉన్నాం, నీ వాళ్ళు అక్కడ ఉన్నాం.
చింటుగాడు అలసిపోయి మ్యాచ్ చూస్తున్నాడు. ఏం కావాలి అన్నా ఉన్నాడుగా.
అంతే, ఫీల్డింగ్ కాసి కాసి.
Good fielding అమ్మా రెడ్డి, గుడ్ బౌలింగ్, అలాగే గుడ్ బ్యాటింగ్ అమ్మా కెప్టెన్ Delhi.
ఐస్ క్రీమ్ అన్నా, ఐస్ క్రీమ్ నాకు పెట్టకుండా తినేస్తున్నారు కొనుక్కొని. ఇగోండి జో, మీకు చూపిస్తాను.
Dot ball,
ఇగోండి ఇక్కడ ఉన్నది జో. నాకు జ్యోతి.
లవి.
ఈ మా బామ్మ వేసేస్తారా?
గాంధీరావు గారు ఎక్కడున్నా సరే జల్దీ స్టేజ్ మీదకి రావాలని చెప్పుకుని కోరుతున్నాం.
dot ball, good bowling అమ్మా.
జ్యోతి పువ్వులు ఊడిపోయి పెట్టవా?
నేను పట్టుకుంటున్నాను లైవ్.
లైవ్ ఇట్లేవా?
గుడ్ ఫీల్డింగ్ అమ్మా రెడ్డి, అద్భుతమైన షాట్, కెప్టెన్ దిగింది. రెండు ఓవర్లు ముగిసాయి.
ఇలా తీసి ఇలా పెట్టాను ఇక్కడ ఊడిపోయాయి, చుట్లు పడిపోయాయి.
ఓవర్ కంప్లీట్. రెండు ఓవర్లు ముగిసాయి.
తీసే మొత్తం తీసే.
2 పరుగులు 2 వికెట్లు.
2 ఓవర్లు 2 పరుగులు 2 వికెట్లు.
చాలా అద్భుతంగా బౌలింగ్ చేస్తుంది RK Lions. Power play last over
ఇయ్యాలంటే అదేదో జుట్టు తీసి పైకేసేస్తే అయిపోద్ది కదా కిందకి.
కేవలం 2 ఓవర్లు 2 పరుగులు ఇచ్చింది, 2 వికెట్లు తీసుకుంది. చూడాలి మ్యాచ్ చాలా
ఏ 500 ఎవరు కొట్టారు?
అలాగే పవర్ స్టార్ టీం నుండి
అమ్మ జీవితం.
మణికంఠ అన్నాడు.
500 500 ఎవరు కొట్టారు? బెట్టింగ్ ఎట్టి పెట్టి.
చూడండి అమ్మా, బౌలింగ్ వస్తుంది.
బెట్టింగ్ కాదు, చెప్తా తర్వాత. ఇక్కడ ఒక తమ్ముడు ఉన్నాడు వేస్ట్ గాడు, నిన్ను
నేనే నేనే
బౌలర్ వీరపు రమణ డానియల్
కొనమన్నాను కానీ కొనలేదు నాకు.
నేనే అది. నాకేటి కొన్నప్పుడు నేను ఎందుకు కొంటాను? కీలకతం కనమంది అటుగా
వేస్ట్ తమ్ముడు.
ఈ సీజన్ మొత్తానికి తనే హైయెస్ట్ వికెట్ టేకర్ గా ఉన్నాడు.
తిరిగి
వీరపు రమణ చాలా అద్భుతంగా బౌలింగ్ చేశాడు సీజన్ మొత్తం వల్ల.
అయ్యో అన్నా,
శాఖమయ్య మాయా శాఖమయ్య
500 मारा था तुम्हारे को 250, मेरे को 250.
నీకేమయ్యా?
ఏంటి నాకే బాధ. ఛీ.
ఎవరు లైవ్ లో లేరేంటి? జోకి కూడా
ఓరి అమ్మ గుమ్మ ఏంటి అంత గుమ్మ ఉంది?
కాదు, జనాలు ఎవరు రాలేదేంటి లైవ్ కి?
అంత గుమ్మలో పడిపోతుంది మరి అందుకే పండగ. నాకు అవును, నాకేదో ఒకటి రావాలి. చాలా లోతుంది మాయా.
Power play last over dot.
లోపల అలా చేస్తుంది గుమ్ము.
అల్లుడు ఇప్పుడే ఇంటికి వెళ్ళిపోయారు అల్లుడు వాళ్ళు.
Good batting Vamsi Reddy, single run.
మళ్ళీ ఒక 500 వచ్చాయి.
రాలేదురా.
వచ్చే నేనే కొట్టాను చూడు. అయ్యో.
ఏది?
అదే 500.
పంపిరా, నువ్వు పంపించు బుద్ధు. Thank you Harsha గారు, ఫిఫ్త్ లైక్.
Fifth like. Harsha గారు నమస్తే, బాగున్నారా?
ఎవరు లేరు లేవు.
సంక్రాంతి శుభాకాంక్షలు లైక్ కొట్టినందుకు.
ఎస్, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు. నేను కూడా క్రికెట్ ఆడదాం, మీ తమ్ముడిని అడుగు. నేను
ఇగో అక్కడ ఎంపైర్ చేస్తున్నాడు చూడండి వాళ్ళ తమ్ముడు.
మాయా ఉంటే
అగో అగో.
తమ్ముడు కాదు మరిది.
ఇగో మరిది, వాళ్ళ తమ్ముడు వెళ్ళిపోయాడు, మ్యాచ్ ఓడిపోయాడు అని.
ఒకసారి వెళ్ళండి, రమణ గారు పిలుస్తాను.
తిన్నారా అందరూ? తినేసాం తినేసాం.
ముగ్గురికే.
ఇద్దరు కాకపోతే మనకి ఇద్దరిని తెస్తాం.
హాయ్ జశ్వంత్ గారు, అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు.
అది మా అక్క ఫోన్ మా అక్క.
అంపైర్లు కొనేసాం.
ఇదిగో మీరు మాట్లాడేవన్నీ లైవ్ లో వినబడతాయి, సో పిన్ డ్రాప్ సైలెన్స్.
2 ఓవర్లు 2 పరుగులు 2 వికెట్లు, అన్ని 2-2.
నేనే నేనే.
ఓవర్ కంప్లీట్ అయిన తర్వాత
ఇదిగో వీడియో పెట్టమన్నాడు.
రా గిరి,
యా చూడండి, లైవ్ పెట్టినందుకు శేఖర్ ఎలా ఫైర్ అవుతున్నాడు.
రా గిరి,
వీడియో తీయడానికి నేను అక్కడికి వెళ్ళలేను కదా.
నిన్ను కాదు, నువ్వు కనబడలేదు ఇందులోని. డ్రోన్ ఎగరేయాలా?
రా గిరికి ఫోన్ వస్తుంది బామ్మ.
నీకు అవసరం నువ్వు పిలు, నాకు అవసరం నేను పిలుస్తాను.
రా గిరి,
కట్టి కట్టి ఎగరేసిరారు తమ్ముడు.
రాయ కొజ్జా.
ఒరే
ఏంటి?
ఏం వర్డ్ యూజ్ చేసావు ఇప్పుడు నువ్వు?
లైవ్
Bat ball,
ఎంతమంది చూసినా తుడుచుకోవడం అలవాటే కదా.
ఇక చూసిరా.
ఓకే ఓకే, హార్ట్ హక్క seventh like
okay friends,
good bowling
done
ఈయన
అమ్మా.
Susi.
Byreddy Ansi పర్మిన ఏం
Ready ready.
ఆ, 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 వచ్చా వచ్చా.
చేస్తున్నారు కనిపిస్తుంది.
అదేంటి
అన్నయ్య తమ్ముడు అబ్బా
Sixth like done.
good Batting అమ్మా, వైట్ బాల్.
ఇప్పుడు చెప్పు.
లెఫ్ట్ అయినా కానీ తిరిగితే
ఇంట్లో ఉంటది.
చీపిరి నువ్వే నా ఊపిరి.
ఆ ఆ సైడ్ పక్కెళ్ళి ఆడుకో పో. మళ్ళీ చెప్తావు డైలాగు.
ఒకసారి వెళ్ళండి అమ్మా ఎంపైర్స్ దగ్గరికి, ఏదో డిస్కషన్ అవుతుంది.
దా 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 చోటు, అంతేనా చోటు? సరే మళ్ళీ చెప్పు. దా, లేదంటే అటు తిప్పేస్తాను, నీ ఇష్టం.
బాగానే ఉంది,
ఇంట్లో ఉంటది చీపిరి, నువ్వే నా ఊపిరి.
గట్టిగా గట్టిగా.
ఏంటన్నా మరీగానే
సరే, నీకు ఫేమస్, నేను ఫేమస్ చేద్దాం అనుకున్నాను, అవ్వలేదు, నువ్వు వేస్ట్.
ప్లీజ్ ప్లీజ్ కెప్టెన్, ఒకసారి ఎంపైర్ డిసిషన్ కొంచెం
జూమ్ చేయడానికి అవదా?
క్లారిటీ కనబడట్లా.
గౌరవం ఇవ్వాలి
ఇప్పుడే ఫ్యాన్స్ వచ్చారు కలడానికి లైవ్.
ప్లీజ్ అమ్మా. ఎంపైర్ డిసిషన్ ఫైనల్ డిసిషన్.
<laughs>
తాడేం పేరు
స్వాతి అదే చాలా ఇంట్రెస్టింగ్ గా చూస్తున్నాడు తాత.
ఎంపైర్ నిర్ణయమే తుది నిర్ణయము. ప్లీజ్ ఎవరు కూడా ఆర్గ్యూ చేయొద్దు ప్లీజ్ అమ్మా.
గేమ్ ఎవరు గెలుస్తారో దీర్ఘంగా కూర్చున్నాడు.
రిక్వెస్ట్ ప్లేయర్స్ అందరూ కూడా.
రన్నింగ్ కామెంటరీనా?
ఆ!
అల్లాలు తలొట్టుకున్నారు ఒకరు.
తలొట్టుకున్న లైట్ తాగింది ఇంకా దిగలేదని నిరాశ చెందుతున్నాడు.
రాత్రి పట్టిందా నీ మీ వెనకాల మాట్లాడాను.
సుజీ చిన్న పిల్లల లైవ్ లో చూపించవద్దు ఏ బాబు, పక్కకెళ్ళి ఆడుకో. నేను అదే చెప్పా.
అంకుల్ నువ్వా ఎందుకు పట్టేస్తారు అంకుల్ నువ్వా?
బాబు బాబు పక్కెళ్ళి ఆడుకొని నేను చెప్పాను, కానీ ఆ బాబు వెళ్ళట్లేదు.
ఆడికి రాదులే ఆడుకోవడానికి.
చెప్పు ఇప్పుడు డైలాగ్ చెప్పు.
బాబు
ఇంకో డైలాగ్ ఏదో చెప్తావు కదా.
రే గిరిబాబు!
ఎంపైర్ సురేష్ గారు మీరే చేయండి ప్లీజ్.
ఇంకో డైలాగ్ ఏదో చెప్తావు కదా.
మర్చిపోయా వదిన.
ఆడు మర్చిపోవడానికి మెయిన్ రీజన్ మన మ్యాచ్లో ఓడిపోయాడు, అందుకే
రన్నింగ్ కామెంటరీ.
ఓకే, డిసిషన్ లో మార్పు,
మర్చిపోయాడు.
మొన్నే అనవసరంగా మ్యాచ్ చచ్చిపెట్టేశాడు.
వైట్ కాదు డాట్ అట.
వీడి వల్లే మ్యాచ్ పోయింది.
వీడి వల్లే మ్యాచ్ పోయింది. ఇలాంటి వాళ్ళని ఉంచకూడదు.
వేస్ట్.
నమ్మక ద్రోహి, మ్యాచ్ ఫిక్సింగ్ చేశాడు.
నమ్మక ద్రోహి. మర్చిపోయాను. మళ్ళీ మళ్ళీ ఇప్పుడు చెప్పు. మ్యూట్లో పెట్టేశాను.
నువ్వు తప్పు చేసావు అయితే.
చెప్పు మళ్ళీ.
నువ్వు అడుగు, క్వశ్చన్ అడగకంటే ఆన్సర్ ఎలా చెప్తారు?
బాబు తమ్ముడు ఓవర్కి ఎన్ని బాళ్ళు ఉంటాయి?
ఓవర్ ఒకటే బాల్ ఉంటుంది. మేము 6 సార్లు విసురుతాం. మాకు వద్దురా బాల్ అని మేము విసిరితే బ్యాట్స్మెన్ కొడతారు, ఆడికి వద్దని అటు ఇటు పరిగెడతాం.
<laughs>
ఇక్కడ నాకు తెలియదు ఏంటంటే బాల్ కోసం ఎందుకు పరిగెడుతున్నారో తెలియదు. ఆడెవడో బాల్ వేస్తాడు, ఆడెవడో బ్యాట్తో కొడతాడు, ఇంకోటి ఎవడో మళ్ళీ ఆడికి వేస్తాడు ఏమని. సో ఇలాంటి క్రికెట్లు ఆడొద్దు, గల్లీ క్రికెట్లు మాలాగా ఆడాలి. కొడితే వికెట్లు కొట్టాలి, లేదో వచ్చే
వికెట్లు ఎరగొట్టేసి వచ్చేయాలి బయటికి.
డైరెక్ట్ కప్పే
ప్రోగ్రామ్ ఇంకా తెలియదు.
క్యాచే.
వైట్ బాల్, వైట్ బాల్ అమ్మా.
అసలు ఎలా బొంగరం తిరిగినాడు తిరిగండి
సాయి రెడ్డి గారు 10 దగ్గర రావాలమ్మా.
ఏ 20 రూపీస్.
స్పాన్సర్ సాయి రెడ్డి గారు.
నాదే.
మహేష్ గారు ఏంటి మీ కుర్రోళ్ళు ఆడుతుంది, మీ గ్రామ సింహం నిద్రపోతుంది, మా గ్రామ సింహం నిద్రపోతుంది. మీరు వచ్చి లేపండి.
అవును, ఇగో ఇక్కడ పడుకుంది, ఇక్కడ పడుకుంది, ఇక్కడ పడుకుంది.
ఈ హార్ట్ హ్యాకర్ ఎవరు?
నేనే.
ఏ ఏ ఏ, ఏ, ఏం మాట్లాడుతున్నారా?
తెలుగు తెలుగు.
Good batting in the next.
4 runs. చాలా అద్భుతమైన బ్యాట్స్మెన్. తను ఉంటే మ్యాచ్ చాలా ఓవరాల్గా ఎన్ అయిపోద్ది. పవర్ హిట్టర్స్ గుడ్ బ్యాటింగ్ అమ్మా నర్సింగ్.
10, 15 తిన్నదా?
మ్యాచ్ చాలా వారావారీగా జరుగుతుంది. ఇంకా పవర్ హిట్టర్స్ టీమ్ లో హిట్టర్స్ ఉన్నారు. అప్పుడు అయిపోలేదు మ్యాచ్.
ఇంకా సోరబాబు గారి కొడుకు రావాలి, ఆడొస్తేనే మ్యాచ్. ఎవరు? ఆడు బా shot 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 4.
గుడ్ బ్యాటింగ్ అమ్మా, good batting.
ఆ!
4 runs, 4 runs. మరొక 4 నర్సింగ్ దాటింది.
మీ ఊర్లో 4 ఎలా ఇస్తారు? మా ఊర్లో ఎలా ఇస్తారు?
మీ ఊర్లో అలా ఇస్తారు. మా ఊర్లోనే అలాగే ఇస్తారు. ఏ ఉండన్నా.
చార్ మిలేగా.
హాయ్ సిద్ధు. హ్యాపీ సంక్రాంతి అందరికి.
3 ఓవర్లు ముగిసే సమయానికి
హ్యాపీ సంక్రాంతి.
మీ ఊర్లో 4 ఎలా ఇస్తారా? మా ఊర్లో 4 ఎలా ఇస్తారు?
<laughs> Bad camera work.
11 runs 3 వికెట్లు.
బ్యాడా? వై అన్నా? Why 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 cricket ఇంకా జరుగుతుందా? ఈరోజు ఇప్పుడు ఫైనల్.
3 ఓవర్స్ కంప్లీట్. 11 రన్స్ 3 వికెట్లు.
ఏంటి?
Final final.
11 పరుగులు 3 వికెట్లు 3 ఓవర్లు.
అవును, 2 ఫోర్లే కదా, 10 రన్లు మొత్తం.
ఓకేనా?
ఏంటి 10 ఇంకా 2 రన్లు రావాలి కదా.
ఎవరికైనా అర్థం కాకపోతే మళ్ళీ అడగండి, స్కోర్ ఎక్స్ప్లెయిన్ చేస్తాం.
3 ఓవర్లు కదా అయ్యి. 3 ఓవర్లు 10, 11, 18 కొట్టాలి.
పవర్ హిట్టర్స్ టార్గెట్ 70 రన్స్, 70 పరుగులు.
సరే ఈ ఓవర్లు ఉతికేద్దాంలే.
నాలుగో start bowling Bob Durgarao, batting both senior player Vamsi Reddy గారు.
4 correct. Catcher. ఆ! నేనెంత టెన్షన్ పడ్డానో తెలుసక్క ఛానల్ ఏమన్నా అయిందేమో. నిన్న అందరూ సాంగ్స్ పెట్టమన్నారనేసి మ్యూట్‌లో నుంచి తీయమన్నారని తీసా. కాపీరైట్ పడతదని అది వీడియో డిలీట్ చేసేసారు.
భయ్యా ఏ నువ్వు బౌలింగ్ వేయలేదా నర్సింగ్?
నాకు తెలీదండి ఎవరో వాళ్ళు. ఆ ఎంపైర్ అయితే మా మరిది.
అవును, నేనే నేర్పించాను ఎంపైరింగ్.
అర్థమైందక్కో. హ్మ్.
ఎవరు మనిషి కనబడట్లేదు ఆడికి.
మళ్ళీ కాపీరైట్ వస్తే ఛానల్ ప్రాబ్లమ్ గదా!
టెంట్ కిందకి వెళ్ళిపో, మనుషులు కనబడతారు.
చూడండి ఎంత జనం ఉన్నారో.
గుడ్ బౌలింగ్ అమ్మా, డాట్ బాల్.
ఇంకా అటు సైడ్ ఉన్నారు గానీ నేను చూపించడానికి నేను నించోవాల్సొస్తుంది.
నించున్నా కనబడవు కదా ఫస్ట్, హైట్ తక్కువ
మరొకసారి
నీకుంటదిరో.
ఉన్నప్పుడు నాకు ఉండడం కావాలక్క.
మా యొక్క ఎంపైర్ నిర్ణయమే తుది నిర్ణయము.
చెప్పు ఎంత? 500 2000?
ఎవరు కూడా ఎంపైర్స్ ఆర్గ్యూ చేయొద్దు.
మా గిరిటోని మొన్న 6 వికెట్లు తీసాడు 6 బాల్కి.
గుడ్ బ్యాటింగ్ అండి వంశీరెడ్డి గారు.
Bowling presented.
Single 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 ball.
Good throw Ramana Daniel.
మరి ఇప్పుడు క్యాచ్ పెట్టాడు కదా దానివల్ల ప్లేయర్స్
మంచిది సిద్ధు. సూపర్. ఈ బి విలేజ్‌లో క్రికెట్ నువ్వు కూడా ఆడు సుసి.
ప్లేయర్స్
Strike లో భారీ
హ్యాపీ క్రిస్మస్.
ఐస్ అన్ని ఆ ట్రాక్స్.
ఛీ! హ్యాపీ క్రిస్మస్ అంట.
అదే హ్యాపీ క్రిస్మస్ చూసారా, పండుగలు కూడా తెలీదు.
Sorry sorry.
Happy Christmas, happy Christmas.
Happy Sankranti.
Christmas చెప్పు, ఇప్పుడు మళ్ళీ సంక్రాంతి అంటారు.
హాయ్ హాయ్ ధోని. హ్యాపీ సంక్రాంతి అందరికి.
ఇది తప్పు. ఇప్పుడు క్రిస్మస్ చెప్పి మళ్ళీ సంక్రాంతి అన్నారు.
క్రిస్మస్ చెప్పా ఫస్ట్ మర్చిపోయి.
కుర్రోడు మణికంఠ కూడా వస్తాడు, మణికంఠ కూడా అయిపోయింది.
ట్విట్టర్
ఏంటక్కా super.
Good batting అమ్మా నర్సింగ్.
దిగలేదు ఇంకా.
ఫీల్డింగ్ కెమెరామెన్ తేడా
నుంచారా నుంచారా. నెక్స్ట్ ఏదైనా వికెట్ పెడితే అప్పుడు వస్తాడు.
Thank you. Thank you.
దింపుతారండి, ఇంకా 5 ఓవర్లు ఉన్నాయి కదా.
మా ఊరు పల్లెటూరు. Why mister Dhoni happy Sankranti కాదు శివరాత్రి చెప్పు. <laughs> ఇప్పుడు వచ్చి అప్పుడే వెళ్ళిపోతానంటారు. ధోని అని పేరు పెట్టుకోవడం కాదండి. క్రికెట్‌ని కూడా ఎంకరేజ్ చేయాలి.
White ball, white ball వైడ్ అమ్మా.
ఇదే దారుణం, ఇద్దరు ఒకటేసారి లైవ్ పెట్టారు. నా పరిస్థితి ఏంటక్కో? పర్లేదు ఎళ్ళు Siddhu. No problem.
ఇంకెవరు లైవ్ పెట్టారు?
Hi Bunny. Happy Sankranti Bunny. Happy Christmas. <laughs> Like that. సరే happy Diwali Susi. Thank you.
Diwali అయిపోయిందిగా.
గుడ్ బ్యాటింగ్ వంశీరెడ్డి గారు,
అలాగే చెప్తారు. నేను అలాగే చెప్తా.
అలాగే గుడ్ ఫీల్డింగ్ బౌలింగ్ నుండి.
హ్యాపీ న్యూ ఇయర్ సబ్లోకో. అందరు బాయ్స్ ఉన్నారు అమ్మ. నేను ఒక అమ్మాయి అకౌంట్ వేసుకున్నా నాకు.
హ్మ్. వేసుకురా. సంక్రాంతి శుభాకాంక్షలు సుశిష్ట. Thank you Bunny.
అమ్మాయి
ఇంకా 4 ఓవర్లు ఉన్నాయి.
ఆ! మాకు హిందీ రాదండి. కొంచెం తెలుగులో పెట్టండి. హ్యాపీ సంక్రాంతి అందరికి. ఇదిగోండి ఈడ వేస్ట్ గాడు.
నేనే.
గుడ్ బ్యాటింగ్ వంశీరెడ్డి గారు. ఫీల్డింగ్ అప్పలరాజు గారు. ఓ run out లేదు. Good throw, good throw Appalaraju నుండి.
టీ షర్ట్ ఎందుకు తీస్తారా? టీ షర్ట్ తీస్తారు కదా.
అన్నయ్య ఇగో నేనా క్రికెట్ కడే మ్యాచ్ మాది కాదు, మ్యాచ్ అలా మాదేనే.
మా సంపాంగి దిగవేటమ్మా.
ఇంకో బాల్ ఉందమ్మా.
ఒక చింపాంజీని ఇంకో చింపాంజీ పిలుస్తుంది.
ఎక్కడున్నా? ఎవరు అక్కడ ఎవరు మేకలే?
ఔర బచ్చా తో కహా సే.
స్ట్రైక్ లో పవర్ స్టార్ నర్సింగ్, బాల్ చేస్తున్న
అమ్మో!
మేక పిల్ల.
వైష్ణవ్
ధోనికి తెలుగు రాదు. ఓన్లీ హిందీ.
ఆ ఓకే ఓకే వెళ్తాను. నువ్వు ఎక్కడ ఉన్నావు?
సరిపోయింది.
ఓకే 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 thanks అని వెళ్తాను. మా మేకలు కుక్కలు కరిసేట.
అయ్యయ్యో!
Good bowling, dot ball. Over complete.
తినేసాం తినేసాం బన్నీ.
4 ఓవర్లు ముగిసే సమయానికి 14 పరుగులు, 3 వికెట్లు.
నా 6 ఓవర్లు ఉంది, 14 పరుగులు.
4 ఓవర్లు.
నాలుగు బాల్, 4 ఓవర్లు ముఖ్య సమయానికి
మాదా? కాలీఫ్లవర్ కర్రీ. ఈరోజు నో నాన్ వెజ్ కదా! రేపు నాన్ వెజ్.
3 వికెట్లు,
రేపుగా, రేపు శనివారం ఎవరు తింటారు?
రేపు శనివారమా?
రేపు శుక్రవారం. మరి రేపు శుక్రవారం మేము తిన్నాం.
నీకు మైండ్ పోయిందిరా.
నాకు తెలిసి మైండ్ పోయింది, అక్కడికి రాగానే పోయింది ఫస్ట్. నువ్వు లైవ్ ఎప్పుడు ఆన్ చేసావు అప్పుడైనా మైండ్ పోయింది.
అలాగే పవర్
హాయ్ ఆంధ్ర వాళ్ళ రెడ్డి గారు హాయ్. ఎక్కడి నుంచి? నేను ఇప్పుడే తింటున్నాను సిస్టర్.
మా ఇంటికా నుండే.
ప్లీజ్ కొత్తగా వచ్చిన వాళ్ళు ఛానల్ సబ్ చేసుకోండి.
లేదు, సబ్జెక్ట్కి అడిగాను.
నువ్వు ఆపరా.
కామెంటరీ కామెంటరీ అక్క.
బౌలర్ ఎస్ రెడ్డి,
నాలాంటి ఒకడు ఉంటే ఇలాగంటే ఇలాగంటే ఇలాగంటే.
అందుకే ఎవరు రావట్లేదు.
అందుకే అన్న నేను నాలాంటి ఒకడు ఉంటే ఎవడు రాడని.
bowler S Reddy ఇతను అద్భుతమైన బౌలర్ అమ్మా. ఈ సీజన్ లో మెడిన్ ఓవర్ కూడా అతని పేరు ఉంది.
మీరుందా?
చాలా టాలెంట్‌గా ఉన్నావు సుసి. నేనా? అయ్యా! నాలో అంత టాలెంట్ ఏముందండి బాబు. ఆంధ్ర వాళ్ళ గారు.
ఓ గుడ్ బ్యాటింగ్ వంశరెడ్డి అండి. సెవెంత్ వాల్యూ సింగిల్ రన్.
Thank you. కానీ ఎక్కడి నుంచి మీరు చెప్పలేదు. నా టాలెంట్ ఏం చూసారు? కనిపించట్లేదా? అయ్యయ్యో!
చూడాలి
అరే చూడు ఒకసారి మ్యాచ్ ఎలా వస్తుందో. సరిగ్గా కనిపించట్లేదంట.
బాగానే వస్తుంది కదా, బాగానే వస్తుందిగా.
చూడాలి ఈ ఓవర్లో సిక్స్ ఏమైనా వస్తుందా?
అవును, నేను అడిగి చెప్పు.
ఫు! లోపలికి రానివ్వరండి. బయటకు తోసేస్తారు. ఓ జయరెడ్డి గారు మీరా?
వెల్ క్యాచ్ అమ్మా, అయిపోయావమ్మా. వెల్ క్యాచ్ అమ్మా, వెల్ క్యాచ్, వెల్ బౌలింగ్ అమ్మా, వెల్ బౌలింగ్ అమ్మా రెడ్డి.
లోపలికి రానివ్వరండి.
పవర్ స్టార్స్ నుంచి మణికంఠ రెడ్డి బరిలోకి దిగుతుండు. ఇతని మీదే ఆ టీం ఆశలన్నీ చూడాలి. సూపర్ క్యాచ్ అమ్మ రెడ్డి, చాలా అద్భుతమైన క్యాచ్ అందుకున్నావు.
సాప్రస్ గాడిద.
అర్జున్ రెడ్డి
హాయ్. మీడియా అని చెప్పండి సిస్టర్. ఎవరు ఆపరమ్మో వద్దు తోసేస్తారు. హాయ్ త్రినాథ్. చెయ్యాలి కదా మరి జయరెడ్డి గారు. మేడం చెప్పు త్రినాథ్.
హ్యాపీ పొంగల్.
ఈ రోజు నాకు అరగదురా, ఈ రోజు నాకు అరగదే.
Good afternoon madam. మీరు బాగున్నారా మేడం? భోజనం చేశారా మేడం గారు? మీకు మీ కుటుంబ సభ్యులందరికీ Sankranti శుభాకాంక్షలు.
Leg ball, out of ball, leg ఉండదు బాల్.
అలాగే రమేష్ గారు హ్యాపీ పొంగల్. మీరు నాకు బ్లూ ఇస్తారని సంక్రాంతి సందర్భంగా అనుకుంటున్నాను మేడం గారు. Okay. Okay. Okay.
Ball
enjoy పండగ.
white ball, white ball. Umpire నిర్ణయమే తుది నిర్ణయం.
వీడికి ప్రెజర్ ఎక్కువైపోయింది.
పిచ్ మీదకి వెళ్ళిపోండి.
Dot ball. Good bowling Ammareddy.
ఏమన్నా వేసినా నెక్స్ట్ ఓవర్ ఉతికేస్తాడు రా మనకి.
ఎన్ని ఓవర్స్ అయ్యాయి?
ఇప్పుడు 4 ఓవర్లు, 5 ఓవర్ రన్నింగ్.
Wicket miss.
ఏమని అన్నావురా యాదవా నోటంతా నెక్స్ట్ వరకు ఉండాలి కదా.
చాలా కీలకమైన వికెట్ కెప్టెన్ దుర్గారావు. ఓ వెల్ బౌలింగ్ అమ్మారెడ్డి.
రాలేదు బన్నీ.
బ్యాటింగ్ అమ్మా, good batting. 4 in the hand. Fielding Suresh, well fielding. ఇంకో బాల్ ఉందమ్మా.
వీడు తిన్నే గుండెకాయలు కారకాయలు కానీ కొట్టాలి. వీడు 2 సిక్స్లు.
పాట గుర్తు పెట్టుకుని రెడీగా ఉండండి. బ్రేక్ టైం వచ్చేసరికి. Good bowling, dot ball. 5 ఓవర్లు ముగిశాయి. 5 ఓవర్లు ముగిసే సమయానికి 17 పరుగులు, 4 వికెట్లు.
53 కొట్టాలి ఇంకా.
అలాగే బైరెడ్డి రామకృష్ణ రెడ్డి గారు ఎక్స్ ఆర్మీ 5,000.
అలాగే తూర్పు మధు గారు.